హాయ్ ఫ్రెండ్స్, నైట్ అయితే బయలుదేరినాము. బయలుదేరి ఇక్కడికి అద్దంకి వరకు వచ్చేసరికి తెల్లారింది. చాలా లేట్ అయితే అయిపోయింది. ఎందుకంటే పొగ మంచు అయితే బాగా వచ్చింది ఈరోజు. పొగ మంచు రావడం వల్ల అయితే ఒక రెండు మూడు గంటలు అయితే అక్కడ ఆపుకున్నాము. ఎందుకంటే దారి కనిపించలేదు మాకు. పక్క పంట అయితే పెద్ద చెరువు అయితే ఉంది, చాలా బాగుంది ఇక్కడ. అన్న ఇక్కడ చెరువు అయితే మంచిగా ఉంది ఇక్కడ.
చాలా పెద్దగా ఉంటుంది చెరువు అది.
అన్న అయితే బండి నడిపిస్తుంది. ఇప్పటి వరకు అయితే నేనే నడిపించిన, ఇప్పుడైతే అన్నకి ఇచ్చిన. అన్నయ్య ఎంత దూరం పోతాడో చూడాలి. అన్నకి యాస్ట్ వచ్చేంత వరకు అయితే అన్న పోతాడు. ఇక తర్వాత మళ్ళీ నేను తీసుకొని బయలుదేరినామంటే ముందుగా అయితే ఫస్ట్ ఎక్కడన్నా చూసుకొని వంట చేసి పచ్చగా వర్షాలు అయితే బాగున్నాయి. ఇక్కడ మొక్కజొన్న చేనులు కూడా బాగున్నాయి. అయితే ఇక్కడ ఆగి కూరగాయలు అయితే తీసుకోవడానికి వెళ్ళినాం. కూరగాయలు తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇక్కడ ఏం కూరగాయలు ఏమున్నాయో చూద్దాం ఒకసారి. బాబాయ్ ఏం కూరగాయలు ఉన్నాయి బాబాయ్? ఇంకా కూరగాయలు నువ్వు తీసుకున్నావా?
మునగాల పావు కేజీ ముప్పై.
ఎట్లా? ముప్పయా? ముప్పై రూపాయలు పావు కేజీ అంట. ఇవి తీసుకున్నావా అన్న?
ముప్పై రూపాయలు అంటారా?
ఇది పప్పు ఉంది కదా, పప్పు ఉందా?
పప్పు ఉంది, టమాటాలు ఉన్నాయి.
మనకు బియ్యం కావాలి ఇంకా రైస్
బియ్యం కావాలి, ముందర తీసుకుందాం మళ్ళీ.
అయిందా? డబ్బులు. కూరగాయలు అయితే తీసుకున్నాం కానీ రైస్ అయితే దొరకలేదు. రైస్ అయితే ముంగటెక్కడన్నా ఆపైతే రైస్ తీసుకోవాలి. రైస్ తీసుకొని ముంగటెక్కడన్నా చెట్టు కింద ఆపుకొని ఇక్కడ వంట చేసుకొని వెళ్ళిపోవాలి. ఒకడే వంట చేసుకొని తినేసి బయలుదేరదాం. ఎందుకంటే ఇప్పుడు ఎంత ఆగమ ఆగమాగం చేసి పోయినా కూడా బండి అయితే ఈరోజు ఖాళీ కాదు. ఇంకా నీకు ఒక మూడు వందల కిలోమీటర్ల దాకా వెళ్ళాలి ఇప్పటి వరకు ఇంకా. అందుకోసం వంట చేసుకొని తిని నిమ్మలంగా బయలుదేరి వెళ్తాం ఇక్కడ నుంచి. ముందు ఫస్ట్ అయితే కిరాణా షాప్ చూడాలి. కిరాణా షాప్ చూసి అక్కడ రైస్ తీసుకోవాలి ముందు.
మనదైతే వంట కార్యక్రమం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే మేము అన్నం తిని బయలుదేరుతాము. ఇక్కడ రోడ్డు పైన సైడ్కి అయితే ఆపుకొని వంట చేసుకున్నాము. వంట చేసుకొని తిని ఇప్పుడైతే అన్నం తింటున్నాం మేము. తిని అయితే బయలుదేరుతాం ఇక్కడ నుంచి. ఓకే ఫ్రెండ్స్, మన ఫ్రె మన వీడియోని అయితే అందరూ చూడండి, చూసి సబ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరు చూస్తున్నారు కానీ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ప్రతి ఒక్కరు మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నైట్ అయితే సిద్దిపేటకు వచ్చినాం. నైట్ సిద్దిపేటకు వచ్చి ఇక్కడ పంపులో పెట్టుకొని ఇంటికి అయితే వెళ్ళినాం. ఇంటికి వెళ్ళి పొద్దున వచ్చి బయలుదేరినాం. సుల్తానాబాద్కి అయితే వెళ్తున్నాం. సుల్తానాబాద్ పోయిన తర్వాత అయితే అక్కడ అన్లోడింగ్ ఎప్పుడైతే ఏమో తెలియదు. అక్కడ పై పొజిషన్ ఏందో కూడా మనకు తెలియదు. ఇప్పుడైతే కరీంనగర్ వరకు అయితే వచ్చినాం మేము. ఇప్పుడు కరీంనగర్ సిగ్నల్ నుంచి అయితే రైట్కి తీసుకొని వెళ్ళాలి. స్ట్రేట్గా ఒకే రోడ్డు. ఇక్కడ నుంచి అయితే స్ట్రేట్ ఒకే రోడ్డు సుల్తానాబాద్ వరకు అయితే. మొత్తానికి అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చినాము. ఇక్కడికి రాగానే వాళ్ళు కవర్ అయితే ఇప్పేయమని చెప్పారు. కవర్ అయితే ఇప్పడానికి తాడు అయితే ఇప్పుతున్నాం. ఫస్ట్ తాడు ఇప్పిన తర్వాత అయితే కవర్ మర్చేయాలి. కవర్ మర్చేసినాక మళ్ళీ లోపల రింగులు ఉంటాయి. ఆ రింగులు ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు షాంపీలు కొట్టినాక బండి డక్క పెట్టిన తర్వాత అయితే రింగులు అయితే ఇప్పుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే తాడు చుట్టేస్తున్నాం. మా ఖాళీ అయితే తొందరనే అయ్యేటట్టుంది. అక్కడ ఇంకో బండి అయితే ఖాళీ అవుతుంది అక్కడ. బండి అయితే డక్క పెట్టమని చెప్పారు. బండి అయితే రివర్స్ తీసుకొని అటు డక్కనైతే పెట్టాలి. ఫస్ట్ అయితే ఇటు ముందుకు అయితే పోయి ఇక్కడ రివర్స్ అయితే తీసుకుందాం. రివర్స్ తీసుకొని ఇక్కడ పక్కకు పెట్టిన తర్వాత వాళ్ళు డక్క ఎప్పుడు పెట్టమంటారో తెలియదు. వాళ్ళు డక్క పెట్టమన్నప్పుడు అయితే మనం డక్క పెట్టాలి.
డక్కా పెట్టినాం. డక్క పెట్టి అయితే రింగులు అయితే ఇస్తున్నాం. అన్ననైతే రింగులు ఇప్పేస్తున్నాడు. బండి పైన అయితే ఇద్దరం ఉన్నాము. అన్న రింగులు ఏ విధంగా ఇప్పుతున్నాడో ఒకసారి అయితే మీకు చూపిస్తాను. అన్న అయితే రింగులు అయితే మొత్తం ఇప్పేస్తున్నాడు ఒక్కొక్క రింగ్ అయితే.
రింగులు అయితే మొత్తం ఇప్పిన తర్వాత అయితే మళ్ళీ తాడైతే మొత్తం క్లియర్గా చుట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ లోడింగ్ పోయిన తర్వాత మళ్ళీ ఇబ్బంది కాకుండా అయితే నీట్గా చుట్టుకోవాలి. రింగులు అయితే ఇప్పుడు కంప్లీట్ అయింది. తాడైతే చుడుతున్నాం ఇట్లా. తాడైతే మొత్తం ఇట్లా చుట్టుకోవాలి. తాడు చుట్టుకున్న కథం అయిపోద్ది. వాళ్ళు అయితే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు వాళ్ళు. ఎప్పుడైనా ఏనిగా మనం అయితే ఒక పని అయితే అయిపోతుంది. అందుకోసం అయితే తాడైతే చుట్టేస్తున్నా నేను. తాడిప్పి ఆయనతో వంట కార్యక్రమం చేసుకున్నాం అంటే కథం అయిపోతుంది. అయితే బండి అయితే దక్క పెట్టేసినాము. వాళ్ళు అయితే ఎప్పుడైనా కాల్ చేయనిగా. మన ఛానల్ని అయితే అందరు చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేస్తలేరు. సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది. ఓకే.